నాయకులు చెప్తే బాగుండదు దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జాగారెడ్డి గారు కూడా మహాభారతంలో దుగరాజు దృదరాష్ట్రం పాత్ర పోషించారు నాకైతే బాధ అనిపిస్తుంది నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అర్థం జరుగుతుండే ఇక నేను ఏం చెప్పాలో నాకు అర్థమైపోలేదు అందుకని ఇంతకంటే చెప్పలేదు ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది చెప్పినా మరి నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ నేను వస్తున్నట్టుగానే బాబు వస్తే ఏం చేస్తాడో ఆయన మా మాట ఇంటాడు ఇక్కడ అనుకుంటున్నా ఎంతో మంది అధిష్టానమేమో ఇస్తాడు ఇరవైలు ముప్పై మంత్రి పదవి ఇప్పుడు కూర్చొచ్చు రంగారెడ్డి హైదరాబాద్ గెలిపించారు మంత్రి కానీ భువనగిరి పార్లమెంట్ కు మంత్రి ఇన్ఛార్జ్ రాలే ఒక ఎమ్మెల్యేగా ఇన్చార్జ్ పెట్టింది కాంగ్రెస్ అన్ని పార్లమెంట్ ఇన్చార్జ్ మంత్రులు పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే నాకే ధైర్యం లేకపోతే నాకే మంచి పేరు లేకపోతే నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్ఛార్జ్ పెట్టిన నన్ను అన్ని పా తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి బయనగిరికి ఎందుకు ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది ప్రజల్లో పోతాడనే కదా మరి ఇచ్చిన మాట నిలబడుతున్న బాధ్యత ఎవరిది మీరు ఇన్చార్జ్ పెడితే గెలిపించి ఇప్పించిన వాదా సీటు ఎవరిచ్చిండ్రు హైదరాబాద్ గెలిచిందా నగర్ గెలిచిందా సికింద్రాబాద్ గెలిచిందా మల్కాజ్గిరి గెలిచిందా మేలకు గెలిచిందా కరీంనగర్ గెలిచిందా ఈ మంత్రులు ఎక్కడ పోయినో మరి ఎక్కడ మీరు అయ్యేది ఓ దయా దాచినల మీద మీరు ఎప్పుడు ఇస్తారని మేము ఎదురు చూస్తలేము నిజంగా పార్టీ బతకాలంటే ప్రభుత్వం మంచి పేరు తేవాలంటే నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం పార్టీ కోసం ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం ఈ పైర పక్కన పెట్టాలి నా విషయంలో కొందరు నాయకులు మీరు చెప్తే బాగుండదు దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జాగారెడ్డి గారు కూడా మహాభారతంలో దుగరాజు దృదరాష్ట్రం పాప పోషించేది నా రైతు పాలన నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం జరుగుతుంది చెప్పో నాకు అర్థం లేదు అందుకని ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది చెప్పినా నన్ను చూస్తే బాధపడుతున్నారు అందరు నేను వస్తున్నట్టుగా బామ్మ ఏం చేస్తాడో ఆయన మా మాట వింటాడో ఇవ్వడో అనుకుంటున్నా ఎంతో మంది అధిష్టానమేమో ఇస్తాడు ఆయన ఇరవై వేలు ముప్పై వేలు మధ్య పద గుర్తొచ్చారు రంగారెడ్డి హైదరాబాద్